పారిజాతం చేసిన మోసాన్ని అందరి ముందు బయటపెట్టిన కాంచన అక్క హైమావతి, షాక్లో జ్యోత్స్న పారిజాతం. ఇంతకు ఏం జరిగింది? పారిజాతం చేసిన మోసం గురించి కాంచన అక్క బయట పెట్టడమేంటి? మరి జ్యోత్స్న పారిజాతం షాక్ అవడమేంటి? అసలు ఇప్పుడు ఈ విషయం గురించి ఎందుకు ప్రస్తావన వచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక పోలీస్ స్టేషన్ నుంచి అయితే ఇక దీపను కాంచనను ఇంటికి తీసుకొచ్చాడు శివనారాయణ. అలా తీసుకొచ్చిన తర్వాత ఇక శివనారాయణ అయితే జ్యోత్స్నని పిచ్చ తిట్లు తిడతాడు. జ్యోత్స్న కూడా ఏమీ తగ్గకుండా చాలా గట్టిగానే శివనారాయణతో వాదిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే శివనారాయణను ఎదిరిస్తుంది కూడా. ఈలోపే సుమిత్ర ఇంకా దశరథ ఇంటికి రావడంతో జ్యోత్స్నకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇదంతా జరగడానికి కారణం నాకు అండగా నిలబడింది నా మనవడు మాత్రమే అని చెప్పేసేసి, నా మనవడు ఉండగా నాకేలా నాకెందుకు బాగుండదు ఆరోగ్యం అని చెప్పేసేసి అనేసరికి తట్టుకోలేకపోతూ పైకి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. సరే సరే అయిపోయింది అయిపోయింది, అందరం ఇంట్లో ప్రశాంతంగా ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం కాబట్టి ఇప్పుడు అత్తయ్య మామయ్యల పెళ్లి రోజు వేడుక చేసుకుందామంటాడు కార్తీక్. మంచి ఆలోచన చెప్పావురా మనవడా, సరే అయితే పెళ్లి రోజు వేడుకని వేడుకలా చేసుకుందాం. ఏమ్మా దీప అంటే, అలాగే తాతయ్య గారు, ఇప్పుడే అన్ని వంటలు చేసేస్తాను, అమ్మకిష్టమైనవి అన్ని కూడా వండుతాను అని చెప్పని అనేసరికి సుమిత్ర దీప దగ్గరకు వచ్చి, నిన్ను నేను చాలా అపార్థం చేసుకున్నాను దీప అని అంటూ ఉంటే, అమ్మా పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, కానీ అవి నిజమో కాదో మనమే గ్రహించుకోవాలి. మన కళ్లతో చూసినవన్నీ నిజాలు కాకపోవచ్చు, చెప్పలేం కదా అని చెప్పని అంటుంది. దాంతో ఇక సుమిత్ర, సరే పద వంట చేద్దామంటే, వదిన నువ్వెక్కడికి, నా కోడలు చేస్తుందిలే అని చెప్పనంటే, నా కూతురికి నేను సాయం చెయ్యొద్దా అంటూ సుమిత్ర వెళ్తుంది. ఇక ఇద్దరూ కలిసి వంటగదిలోకి వెళ్ళిపోతారు. పారిజాతం చూసావుగా, వింటున్నావుగా, కింద ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వరస పెట్టి వరసలు కలిపేసుకుంటున్నారు అని చెప్పని అనేసరికి ఇక వెంటనే సుమిత్రతోటి ఆ ఇక వెంటనే పారిజాతంతో జ్యోత్స్న అంటుంది, కలుపుకొని ఎందుకు కలుపుకోరు, కలుపుకున్న తరువాత ఇక జ్యోత్స్న అన్న తర్వాత ఈలోపు ఏర్పాట్లన్నీ జరిగిపోయాయి కాబట్టి మధ్యాహ్నం అందరూ కలిసి భోంచేస్తారు. సాయంత్రం చిన్న పార్టీలాగా మనం చేసుకుందాం, అందరం ఇక్కడే ఉండి చక్కగా ఒకరి అభిప్రాయాలు ఒకరు తెలుసుకోవటంతో పాటు చిన్న చిన్న ఆటలు ఆడుకుందాం అని చెప్పి దీప అంటుంది. మంచి ఆలోచన అని శివనారాయణ అంటాడు. ఇలా ఇలా ఉండగా ఈలోపు ఊహించని విధంగా వస్తుంది సుమిత్ర అక్క హైమావతి. అలా వచ్చిన హైమావతిని చూసి ఒక్కసారిగా అందరూ చాలా సంతోషపడిపోతారు.
ఎప్పుడొచ్చావమ్మా అంటే ఇప్పుడే వచ్చాను మావయ్య గారు అని చెప్పేసేసి ఇక శివనారాయణని పలకరిస్తుంది. కార్తీక్ని చూసి ఏరా మొత్తానికి కుటుంబాన్ని నిలబెట్టేస్తున్నావుగా అని చెప్పని అంటే ఎందుకలా అన్నావు హైమా అని చెప్పని అంటాడు శివనారాయణ. ఎందుకంటే నేను రాను ఇక్కడ ఉండను అన్న మాటే కానీ ఇక్కడ జరిగే ప్రతిదీ నేను తెలుసుకుంటూనే ఉంటాను మావయ్య గారు. అసలు ఈ ఇంటికొచ్చిన కష్టం గురించి తెలుసుకుని నేను బయలుదేరి వచ్చాను కానీ అని అనగానే ఈ ఇంటికొచ్చిన కష్టం గురించి ఏం కష్టం వచ్చిందని అంటే మీరు కాంచనని ఇంకా దీపని విడిపించుకురావడానికి పోలీస్ స్టేషన్కి వెళ్లారు కదా మావయ్య గారు అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శివనారాయణ. ఈ విషయం నీకెలా తెలిసిందమ్మా అంటే తెలిసింది మావయ్య గారు, పోలీస్ స్టేషన్లో ఉన్న ఒక కానిస్టేబుల్ ఈయనకి బాగా తెలుసు. మన కుటుంబానికి జరిగినటువంటి ఈ విషయం గురించి ఆయనకి ఫోన్ చేసి చెప్పేసరికి నువ్వు ముందు అర్జెంటుగా వెళ్ళు అని చెప్పేసేసి జడ్జి గారు పంపించారు అని చెప్పని అనగానే అవునా, హా మీ దాకా విషయం వచ్చేసిందా, చాలా బాగా చేసావు జ్యోత్స్న అని చెప్పని అంటూ ఉంటే కిందకి దిగొస్తున్నటువంటి జ్యోత్స్న ఇప్పుడు జరిగిపోయిన దాని గురించి ఎందుకు తాత అంటే మావయ్య గారు నేను మీతో ఒక విషయం గురించి విడిగా మాట్లాడాలి అని అనగానే ఎందుకత్తా సారీ ఎందుకు పెద్దమ్మా విడిగా మాట్లాడడం, ఇక్కడే మాట్లాడు అని అంటే ఇక్కడే మాట్లాడితే నువ్వు తట్టుకోగలవా అని అంటుంది. ఏ అంత తట్టుకోలేని విషయాలు కూడా ఉన్నాయేంటి అని జ్యోత్స్న మాట్లాడేసరికి అవును ఇది తట్టుకోలేని విషయమే, పాతికేళ్ల క్రితం జరిగినటువంటి ఒక తప్పిదం, దాన్ని సరిచేయకుండా వదిలేసి మేం చేసినటువంటి తప్పుకి ప్రతిఫలం ఇప్పుడు అనుభవిస్తున్నాం అని అంటుంది. పాతికేళ్ల క్రితం జరిగిన తప్ప ఏంటమ్మా అది, దేని గురించి మాట్లాడుతున్నావు అంటాడు శివనారాయణ. మామయ్య గారు మీరు మాకు సుమిత్ర ప్రసవించింది అని చెప్పి ఫోన్ చేశారు గుర్తుందా అంటే అవునమ్మా మీ ఇంటికి నేను అదే జడ్జి గారింటికి నేను ఫోన్ చేసి చెప్పాను కదా అని అనగానే నేను అంతలోనే బయలుదేరుతున్నాను మామయ్య గారు వచ్చేస్తున్నానని చెప్పాను కదా అంటే అవును, కానీ ఆ రోజు నువ్వు వచ్చి పిల్లని చూసినట్టు కూడా నాకు అనిపించలేదు అంటే నేను వచ్చాను మామయ్య గారు, కానీ అక్కడ జరిగిన ఘోరాన్ని చూసి తట్టుకోలేకపోయాను, నా గుండె పగిలినంత పనయింది. నేను నిజాన్ని బయట పెడదామని చెప్పి వచ్చేలోపే నా చెల్లెలు సుమిత్ర పరిస్థితి సీరియస్గా ఉంది అని చెప్పి డాక్టర్లు చెప్పారు కదా అనగానే అవును సీరియస్గా ఉందన్నారు, సుమిత్ర కోలుకోవటానికి కూడా రెండు మూడు రోజులు పట్టింది కదా అంటే ఆ రెండు మూడు రోజులు వ్యవధి ఈ కుటుంబానికి సంబంధించినటువంటి ఒక పెద్ద విషయాన్ని తప్పుగా జరిగేటట్టు చేసింది అని చెప్పని అంటే నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు అంటాడు శివనారాయణ. నేను ఆ రోజున హాస్పిటల్కి వచ్చాను. వచ్చిన తర్వాత మా చెల్లెల్ని సుమిత్రని చూడటానికి వెళ్తూ ఉండగా పారిజాతం అత్తయ్య గారు సుమిత్ర పక్కనున్న బిడ్డను తీసి ఒక బుట్టలో పెట్టి మరో బిడ్డను తీసుకొచ్చి మా చెల్లెలి పక్కన పడుకోబెట్టారు. ఏం జరుగుతోందా అని లోపలికి వెళ్లేలోపే ఆ బుట్టలో ఉన్నటువంటి నా చెల్లెలు కూతుర్ని తీసుకువెళ్లి కిందకి జార విడిచారు. కింద ఎవరో ఒకతను పట్టుకున్నాడు. ఏంటా ఇదంతా అని చెప్పి నేను పారిజాతం గారిని అడుగుదామని చెప్పి వచ్చేలోపే ఆవిడ వెనక మెట్ల గుండా కిందికి వెళ్లారు. నేను గబగబా కిందికి దిగి వెళ్లాను. ఆలోపే ఎవరి చేతికైతే బిడ్డను అప్పగించిందో అతను అక్కడి నుంచి వెళ్లిపోయాడు. ఏం జరుగుతుందో నాకేం అర్థం కాలేదు. నేను ఆవిడ్ని నిలదీద్దామని చెప్పి గబగబా వచ్చేసరికి ఈలోపు ఇక్కడ సుమిత్ర పరిస్థితి కొంచెం విషమంగా ఉందని, బిడ్డ జాగ్రత్తగా తనకు దగ్గరగా ఉండాలని, లేకపోతే చాలా ఇబ్బంది అవుతుందని డాక్టర్లు చెప్తూ ఉన్నారు. అది విని ఇప్పుడు నీ బిడ్డను ఎవరో ఎత్తుకుపోయారు అని చెప్తే నా బిడ్డ నాకు కావాలి అని సుమిత్ర డిప్రెషన్లోకి వెళ్ళిపోతుందని భయపడ్డాను. దానికి తోడు బిడ్డని హత్తుకుని ఉండాలి అని చెప్పని అన్నారు. మరి ఇప్పుడు ఒకవేళ ఆ బిడ్డ నీ బిడ్డ కాదు అని చెప్తే, ఆ బిడ్డను నేను హత్తుకోను అని చెప్పి సుమిత్ర పక్కకు నెడితే తర్వాత సుమిత్ర పరిస్థితి ఏంటి అని ఆలోచించాను. అందుకే నిజం దాచిపెట్టాల్సొచ్చింది అని అనగానే, మరి నా మనవరాలు ఏమైపోయినట్టు, నా ఇంటి దీపం ఏమైపోయినట్టు అంటూ ఉంటాడు శివనారాయణ. అది ఏమయ్యింది ఏంటి అనేది ఈ అత్తయ్య గారికే తెలియాలి అని చెప్పని అంటే, ఏంటి పారిజాతం ఇదంతా, ఏం చేశావు నువ్వు నా కుటుంబాన్ని? నిన్ను నమ్మి నిన్ను నా బిడ్డల్ని పెంచుతావని, నా కుటుంబాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటావని నేను నిన్ను పెళ్లి చేసుకుంటే చివరికి నువ్వు చేసింది ఇదా నాకు అనేసేసి అంటూ ఉంటాడు శివనారాయణ. ఆ మాటలు విన్నటువంటి పారిజాతం అది కాదండి అంటూ ఉండేసరికి, ఇప్పుడు జ్యోత్స్న చేస్తున్నటువంటి పనులకు నాకు చాలా బాధ కలుగుతోంది. ఈ కుటుంబానికి చెందిన మనిషిని కాను అని చెప్పి జ్యోత్స్నకు తన నాయనమ్మ చెప్పకుండా ఉండుండదు. అలా తెలిసి కూడా ఈ కుటుంబాన్ని ఇబ్బంది పెడుతోంది అంటే ఖచ్చితంగా కక్షగట్టినట్టే కదా మామయ్య గారు. అసలు ఈ ఇంటి వారసురాలు ఏమైందో ఎక్కడుందో కూడా తెలియక నా మనసు ఇన్ని సంవత్సరాలుగా మదన పడుతూనే ఉంది. నేను కూడా వెతికిస్తూనే ఉన్నాను. కానీ ఏ ఆనవాళ్లతో వెతికించాలో అర్థం కాక నాకు తెలిసినట్టుగా నాకు తోచినట్టుగా నేను వెతికిస్తున్నాను అని చెప్పని అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్నటువంటి శివనారాయణ ఒక్కసారిగా, పారిజాతం చెప్పు, నా మనవరాలెక్కడా, ఏమైంది అని చెప్పని అంటూ గుండె పట్టుకునేంత పని వచ్చేసరికి, తాతయ్య నువ్వు కంగారు పడకు, నీ మనవరాలు సేఫ్గా ఉంది, హ్యాపీగా ఉంది, సరేనా అనగానే, ఎక్కడుందిరా ఎక్కడుందిరా నా మనవరాలు అంటాడు శివనారాయణ. ఎదిగో ఇక్కడే ఉంది అంటూ దీపని చూపిస్తాడు. షాక్ అయిపోతాడు శివనారాయణ. సుమిత్ర దశరథ్ కూడా షాక్ అయిపోతారు. కార్తీక్ ఏం మాట్లాడుతున్నావురా అంటే, నిజం మావయ్య, ఇదిగో దీపే మీ ఇంటి వారసురాలు, దీపే నా భార్య, దీపే నీకు మేనకోడలమ్మా, దీపే మీరిద్దరూ మాట ఇచ్చి పుచ్చుకున్న మాటకు నిలువెత్తు నిదర్శనం. భగవంతుడు మీ పక్షాన ఉండి జరగాల్సిన దాన్ని మొత్తాన్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా జరిగిస్తూనే వచ్చాడు అని అనగానే ఒక్కసారిగా అందరూ చాలా సంతోషపడతారు. కానీ పారిజాతం జ్యోత్స్న మాత్రం తట్టుకోలేకపోతూ ఉంటారు. చూద్దాం మరి ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.